మన అధినాయకులు రాష్ట్ర ఆదేశానుసారం ఈరోజు జయహో బీసీ కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ కదిరి ఇన్ఛార్జు అభ్యర్థి మన సహోదరులు కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈరోజు నల్లచెరువు మండలం రాజశేఖర్ బాబు గారి అధ్యక్షతన ఈరోజు జయహో బీసీ కార్యక్రమం జరుపుకుంటున్నాము. చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే మన బీసీ సహోదరులందరూ ఒక తాటిపైకి వచ్చి ఒక తాన మేము కూర్చున్నామంటే దాంట్లో మేము పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు వేదిక పైన కూర్చున్న మన తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు, పెద్దలకి అందరికీ, కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు సభలో కూర్చున్న మన బీసీ సహోదరులకి, అదేవిధంగా పత్రికా విలేకరులకు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా అస్సలాము అలైకుం అని చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు మన ముస్లిం బీసీలు కూడా చాలా మంది పాల్గొనడం జరిగింది. బీసీలు అంటే మేము కూడా బీసీలోకే వస్తాం, ముస్లిమ్స్ కూడా. ఒక విషయం ఏమంటే ఈరోజు జయహో బీసీ అంటేనే దాంట్లో జయహో అంటే రాజులకి జయహో రాజు, జయహో రాజు అన్నట్లు చాలా గౌరవప్రదమైన పేరు పెట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ జయహో బీసీ అనే నామకరణం చేయడం కూడా చాలా గొప్ప విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ పుట్టిందే అణగారిన వర్గాల కోసం, కష్టకుల కోసం, కార్మికుల కోసం, అదేవిధంగా మహిళల కోసం, ముస్లింల కోసం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతే మన అందరికీ సంక్షేమం అయితేనేమి, మనం అభివృద్ధి సాధించడంలో అయితేనేమి ముందుకు వెళ్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతనే ముస్లిం మైనార్టీలకు అయితేనేమి, బీసీలకు అయితేనేమి కార్పొరేషన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంతో మంది చైర్మన్లు చేసిన ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. అదేవిధంగా ఈ రోజు బీసీలకు ప్రత్యేకంగా ఎన్ని కార్యక్రమాలున్నా వాళ్ళకు గౌరవించి ఉమ్మడి జిల్లా అనంతపురం జిల్లాలో మన సహోదరులు చెప్పారు. ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీలో బీసీ సహోదరులకే జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చారు. అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో ఎంతో మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అయిన ఘనత కూడా కూడా బీసీ సహోదరులకే దక్కిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఒక విషయం మీరు చెప్పుకోవచ్చు, ఎమ్మెల్యేలు ఎంపీలు అయితే మాకేంటి అని చెప్పేసి. మనకు జరిగే సంక్షేమ కార్యక్రమాలు ఉంటాయి, మనకి ఇచ్చే పార్టీ నుంచి ఏం జరుగుతూ ఉంది అనేది కూడా ఉంది. అదేవిధంగా ఏదైనా కానీ మేము ఇక్కడ కూర్చొని మాట్లాడుకోగలుగుతాం, కానీ చట్ట చట్టసభల్లోకి తీసుకొని వెళ్ళేది మా కులానికి చెందిన వ్యక్తి ఉంటేనే మా గురించి మాకేం కావాలి, మా పిల్లల భవిష్యత్తుకి ఏం కావాలి అని చెప్పేసి మాట్లాడే అవకాశం మన సహోదరులకే ఉంటుంది. కాబట్టి అత్యధికంగా ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, ఈరోజు అసెంబ్లీకి అయితేనేమి, పార్లమెంట్కి అయితేనేమి పంపడం జరిగింది. ఆ ఘనత మన తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు మహిళలకు కూడా చెప్తున్నాను, మన మహిళా సోదరీమణులకు కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే మహిళలకు కూడా గౌరవం వచ్చింది. అదేవిధంగా ఆస్తిలో సమాన హక్కు వచ్చింది. మన ముస్లిం సహోదరులు, బీసీ ముస్లిం సహోదరులకు కూడా చెప్తున్నాను, ఆ రోజు తెలుగుదేశం పార్టీలో మేము అడక్కనే మా బిడ్డల పెళ్లిళ్ళకు యాభై వేలు ఇవ్వడం జరిగింది. రంజాన్ తోఫా ఇలాంటివన్నీ ఎన్నో ఇవ్వడం జరిగింది. ఒక విషయం మేము అనుకోవాలి, గుర్తు చేసుకోవాలి, ఐదు సంవత్సరాల కాలంలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తలలు నిమిరి ముద్దులు పెట్టి ఒక్క అవకాశం ఒక్క అవకాశం ఇది ఇది చేస్తా అది చేస్తా కమ్మలు పెడతా కడాలు పెడతా అని చెప్పి అరచేతిలో స్వర్గాన్ని సృష్టించి మేము ఒక ఓటే కదా అని చెప్పేసి మన ఓటు హక్కుతో ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత మమ్మల్ని ఏ రకంగా చూస్తారో ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉంది. మా ముస్లిం సహోదరులు అయితేనేమి, బీసీ సహోదరులు అయితేనేమి, ఎస్సీ ఎస్టీలు అయితేనేమి, మహిళలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఆలోచించాలి ఆ రకంగా ఏ రకంగా చేస్తున్నాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి. ఈ రోజు చెప్పిన సంక్షేమ కార్యక్రమాల్లో ఏదైనా ఒకటైనా చేశాడా? ఏమీ చేయలేదు. అదేవిధంగా డ్వాక్రా గ్రూప్ మహిళలకి ఈ రోజు డబ్బులు వేసామని చెప్పేసి మన రాయదుర్గంకి వచ్చినప్పుడు బటన్ నొక్కాడు. అయితే మహిళలు క్యూలు కట్టి ఈ రోజు బ్యాంకుల ద్వారా కాళ్ళు అరిగేలా తిరుగుతున్నారు. అయితే ఎక్కడ డబ్బులు పడలేదు. పాపం వైసీపీ నాయకులు చెక్కులు ఇచ్చుకుంటున్నారు, కార్యక్రమాలు చేసుకుంటున్నారు, మహిళల్ని పిలిచి మేము ఈ రకంగా చేస్తున్నామని చెప్పేసి. అంతేగాని వాళ్ళు పై పై చూపులే కానీ ప్రజలకి ఏది చేసింది లేదు. ఇది మేము గమనించాలి. అదేవిధంగా ఈరోజు చట్టాన్ని చేతిలో పెట్టుకొని, చట్టాన్ని పోలీస్ వ్యవస్థని చేతిలో పెట్టుకొని ఎవరు మాట్లాడినా కానీ వాళ్ళకు కొట్టడాలు, తిట్టడాలు, చంపివేయడాలు, కేసులు పెట్టడము ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి. ఈ ప్రభుత్వంలో ఎవరు నోరు తెరిచే పరిస్థితి లేదు. ఈ రోజు ఎవరైనా మాట్లాడితే వాళ్ళపైన కేసులు, లేకుంటే పోలీసు వాళ్ళు పిలిపిస్తారని చెప్పేసి భయము, ఇంట్లో పండుకోవాలి, ఈ రకమైన పరిస్థితి. ముఖ్యమంత్రి ఎక్కడన్నా రావాలంటే పర్దాలు కట్టుకొని రావాలి, అదేవిధంగా పోలీసులు వెంట పెట్టుకొని రావాలి. సామాన్య ప్రజలతో కానీ ఎక్కడైనా కలిసే విధానం ఉందా అని చెప్పేసి ఐదు సంవత్సరాలు అడుగుతున్నాను. అదేవిధంగా ఈరోజు బీసీ ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, ఎస్టీ ఎమ్మెల్యేలు, ఎస్సీ ఎమ్మెల్యేలు అయితేనేమి, వాళ్ళంతా ముఖ్యమంత్రి ఆ తాడేపల్లి కొంపలో పడి ఉంటే మన ఎమ్మెల్యేలు పాపము కలవడానికి అవకాశం లేక గడప మన దగ్గర నిలబడాల. ఇది బీసీలకు ఇచ్చే గౌరవం. నా బీసీ అంటాడు, నా ఎస్సీ అంటాడు, నా ఎస్టీ అంటాడు. ఎక్కడ యారు ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు చేసావా, లేదంటే ఎవరికైనా కానీ ఆదుకున్నానని చెప్పు, ఏ ఒక్కటి చేయలే. అమ్మఒడి అన్నావు ఆ రోజు, అమ్మఒడి ఇద్దరికి వేస్తామని చెప్పావు, ఒకరికి వేసావు, ఒకరికి కూడా పదహైదు వేల పదమూడు వేలు వేసావు. పదమూడు వేల ఈరోజు ఈ సంవత్సరంలో అంటే పోయిన సంవత్సరంలో ఆరు వేలు, ఏడు వేలు, మూడు వేలు వేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఇలాంటి మాట తప్పను మడమ తిప్పను అని చెప్పింది, మడమ తిప్పేసా, మాట తప్పేసా. ఇలాంటి పరిస్థితి మన బీసీ సహోదరులు ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఏ రకంగా మేము తెలుగుదేశం పార్టీ నలభై సంవత్సరాల నుండి ఉంది, బీసీలకు ఏ రకంగా ఆదుకుంటా ఉంది, ఇతనికి చెప్పుకోవడానికి ఒక్క అవకాశం కూడా లేదు. ఈ రకంగా ఈ పరిపాలన కొనసాగిస్తున్నాడు. కాబట్టి మన బీసీ సహోదరులు ఇక్కడ విని వెళ్ళడమే కాదు, మనమంతా కౌరవులకు పాండవులకు జరిగే పోరాటంలా రాబోయే ఎన్నికల్లో మనమంతా మీరు వెళ్ళిన తర్వాత అయినా కానీ, ఏ హోటల్ దగ్గర అయినా కానీ, ఎక్కడ నిలబడినప్పుడు మన సహోదరులకి నేను విన్నతి చేయడం ఏమంటే, మీరు చర్చించండి, ఏ పార్టీ ఏ రకంగా పనిచేస్తా ఉంది, ఈ ప్రభుత్వం ఏ ఈ ప్రభుత్వము ఏ రకంగా చేస్తా ఉంది, మనం ఏ రకంగా ఈ కష్టాల్లో ఉన్నాము అని చెప్పేసి చర్చించాల్సిన అవసరం ఉంది.
భోజనాన్ని ఏర్పాటు చేసినాం. అందరూ చేసినారు.
ఒక్కొక్క కార్యకర్త ఒక్కొక్క సైనికుల్లా, ఒక్కొక్క బీసీ సహోదరుడు ఒక్కొక్క సైన్యంలా నిలబడి కందికుంట వెంకటప్రసాద్ ఇరవై సంవత్సరాల నుండి మా చేదోడుగా వాదోడుగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో ఆదరణ, చేయూత, పనిముట్లు లాంటి కార్యక్రమాలు చేసి ఎంతో మందికి ఎంతో సంక్షేమం చేశారు. ఈ రోజు మన కష్టాల్లో మన నష్టాల్లో నిలబడిన ఏకైక వ్యక్తి కందికుంట వెంకటప్రసాద్. రాబోయే కాలంలో కందికుంట వెంకటప్రసాద్ కి ఎమ్మెల్యే చేసుకొని అసెంబ్లీకి పంపించాలి. మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. అది కూడా ఎందుకు చెప్తున్నానంటే, మన ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే ఈ రోజు మనము, మా జీవితం, మా పిల్లలు భవిష్యత్తులో ముందరికి వెళ్ళాలంటే తెలుగుదేశం పార్టీని తెచ్చుకోవాలి. కదిరి బాగుపడాలంటే కందికుంట వెంకటప్రసాద్ని తెచ్చుకోవాలి. ఇంకొక ఇంకొక విషయం నేను చెప్తున్నాను ఏమంటే, కులాలు మతాలు చూడొద్దండి, మాకు సంక్షేమం కావాలి. మా గురించి ఎవరు మా కష్టాల్లో పాలు పంచుకుంటున్నారు, మా వెనకలు ఎవరుండారు అనేది ఆలోచించి మీరు ఓటు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మన సహోదరుడు ఒక్కరే పోరాడుతున్నారు. ఈరోజు పవన్ కుమార్ రెడ్డి గాని ఈరోజు మన సహోదరునికి చేయి చేయి కలిపి బలమిస్తామని చెప్పేసి ఈరోజు వైసీపీ నుండి రావడం అభినందిస్తున్నాము పవన్ కుమార్ రెడ్డి గారి గారి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, అంటే పవన్ కుమార్ రెడ్డి ఏమి వైసీపీలో పుట్టినోళ్ళు కాదు, మన తెలుగుదేశం పార్టీలోనే ఉన్నోళ్ళు. అయితే దిన్కా బులా రాత్కు ఘరాయా అన్నట్లు ఒక సామెత ఉంది. ఆ రకంగా వెళ్ళారు, వెళ్ళిన తర్వాత వచ్చేసారు. వాళ్ళకు కానీ గౌరవించింటే వైసీపీ పార్టీలో తెలుగుదేశం పార్టీలో వచ్చేవారా అని చెప్తున్నాను. సమానమైన కులము, సమానమైన వ్యక్తి వారికి కానీ గౌరవించలేదంటే ఇంకా పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు ఏం గౌరవిస్తారు? ఈ రకంగా మహిళలపైన అత్యాచారాలు, ముప్పై వేల మంది మహిళలు ఈ రోజు అదృశ్యమైనారు. ఎక్కడ మాట్లాడేవాళ్ళు లేరు. ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు ఏం హవా జరుగుతూ ఉందంటే లిక్కర్, ఆ లిక్కర్లో సారాయి సారాయిలో విషం కలిపి ఆ రోజు అరవై అరవై రూపాయలకి నూరు రూపాయలకు దొరికే బాటిల్ ఈ రోజు రెండు వందల రూపాయలకి అమ్ముతున్నారు. అది అలవాటైన మా కార్మికులు, కర్షకులు కష్టపడి దినమంతా రాత్రికి ఇంటికి పోయి ఏదో కొంచెం తాగి నిద్రిస్తాంలే అంటే వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోయి వాళ్ళు చనిపోవడం జరుగుతూ ఉంది. ఎంతో మంది సహోదరులు ఈ రోజు మా ఆడబిడ్డల తాళిబొట్లు తెంచుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదే సిద్ధం సిద్ధం అని ఏం చేస్తున్నాడు అంటే ఆడబిడ్డల తాళిబొట్లు తెంచడం, రైతులు సహోదరులకు ఉరులు వేయడం, పేదవారి పొట్ట కొట్టడం తప్పనిస్తే ఏ ఒక్కటి చేయలేదు. సిద్ధం సిద్ధం, నువ్వు ఇంటికి వెళ్ళడానికి సిద్ధమయ్యా, మేము కూడా సంసిద్ధంగానే ఉంటాము నీకు ఇంటికి పంపించడానికి. అందరూ బీసీ సహోదరులు అయితేనేమి, ముస్లిం మైనార్టీలు అయితేనేమి, బడుగు బలహీన వర్గాలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఈరోజు ఈ ఐదు సంవత్సరాలు మేము ఏం కష్టపడినా అనేది ఒక్కసారి గుర్తు చేసుకొని ఒక్క ఓటే కదా వేసేస్తే ఏమవుతుంది అని మేము ఇది చేసుకోకుండా ఈసారి ఆలోచించి ఓటు సైకిల్ గుర్తుకే వేసి ఇక్కడ ప్రసాద్ని, అక్కడ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించవలసిందిగా నేను మరి ఒక్కసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.